హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో శుభం తెలియజేస్తున్నాం. ఈరోజు కార్యక్రమాన్ని ప్రార్థన ద్వారా మొదలు పెడదాం. మహాగణుడానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు ఇచ్చిన మరొక దినాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలయ్యా. మీరే మాతో మీ ఆత్మతో నింపి నడిపించి వీక్షించిన ప్రతి ఒక్కరితో కూడా మీరే మాట్లాడి దర్శించమని అడుగుతున్నామయ్యా. మీరు ఆదించి అంతవరకు అధ్యక్షత వహించి నడిపిస్తున్న విధానం పట్టుకొని నీకు వందనాలు చెల్లిస్తూ ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అంశం ఏంటి అంటే, తొందరపడద్దు, కూలుగా ఆలోచించండి అంటున్నాడు. భయముతో తొందరపాటుతో చేసే పొరపాట్ల గురించి దేవుడు చెప్పాలనుకుంటున్నాడు. భయంతో తొందరపడి కరువు వచ్చింది అని కదిలిపోయిన అబ్రహాము తర్వాత నిన్ను నా చెల్లి అని చెప్తాను, లేకపోతే చంపేస్తారు అని భయపడ్డాడు. ఎందుకు అంటే తొందరపడ్డాడు భయం వల్ల. దానివల్ల పొరపాటులు చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే భయం అనేది వస్తుందో మారిపోతారు మనుషులు. మార్పు అనేది మనం చూడగలుగుతాం. భయంతో తొందరపడి చాలాసార్లు తప్పులు చేస్తూ ఉంటాం. బైబిల్ గ్రంథంలో సామెతలు 19వ అధ్యాయం 2వ భాగంలో ఇలా తొందరపడి నడుచువాడు దారి తప్పిపోను అని ఉంది.
ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు.
ఎవరైతే తొందరపడతారో వారంట దారి తప్పిపోతారని అక్కడ రాయబడి ఉంది. సో మనం తొందరపడ్డాము అంటే ఖచ్చితంగా దారి అనేది తప్పుతాము అని దేవుడు రాస్తున్నాడు. ఎవరైనా మన చేత పొరపాటు చేయించాలి అని అనుకుంటే మనల్ని తొందర పెడుతూ ఉంటారు. అందుకే దేవుడు తొందరపడద్దు అని చెబుతూ ఉన్నాడు. కూల్గా ఆలోచించండి, తొందరపడకండి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టమే కలుగుతుంది అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. భౌతికంగా ఎవరైనా ఒక ఫ్లాట్ కొనాలి అనుకున్నప్పుడు ఫ్లాట్ చూడడానికి వెళ్తారు. చూసి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే నుంచి ఆ ఫ్లాట్ ఓనర్ కానివ్వండి, లేదా ఫ్లాట్ చూపించిన వ్యక్తి కానివ్వండి, ఫోన్ చేసి ఏం ఆలోచించారు, ఏమనుకుంటున్నారు అని అడుగుతారు. మాకు కొంచెం ఆలోచించుకోవడానికి టైం కావాలి అంటే వారు తొందర పెడుతూ ఉంటారు. నలుగురు వచ్చారండి, పార్టీస్ చూడడానికి చూశారు, మరి అయిపోతుందేమో అని మనల్ని తొందర పెడుతూ ఉంటారు.
అలా తొందర పడుతూ తొందర పెడుతూ ఉంటారు. ఒకవేళ మీడియేటర్ కనుక వస్తే ఫోన్ చేసి ఏం ఆలోచించుకున్నారు, చాలామంది వచ్చి చూస్తూ ఉన్నారంట, ఇలా చెప్పి మనల్ని తొందర పెట్టి మన చేత తప్పు చేయించి ఎక్కువ డబ్బులతో అది కొనేలా చేస్తూ ఉంటారు. మనం కనుక తొందరపడ్డాము అంటే ఖచ్చితంగా దానివల్ల మనకి నష్టమే కలగవచ్చు. కొన్ని కొన్నిసార్లు మనం టీవీలో యాడ్స్ కూడా చూస్తూ ఉంటాం. నాప్తాల వాడు ఇలా యాడ్ ఇస్తూ ఉంటాడు, ఒక బ్యాగు కళ్ళద్దాలు ఏవో చూపించి కింద పడేసినా పగిలిపోదు, ఇసుకలో వేసి రుద్దినా పగలదు, చాక్ పెట్టి కోసినా ఈ బ్యాగ్ చిరగదు, కాల్చినా కాదు, ఇలా చెప్తూ ఉంటాడు. 5,000ది ఇప్పుడు 500కు 2 బ్యాగులు ఇస్తున్నాను ఆఫర్ అని చెప్తూ ఉంటాడు. మనల్ని తొందర పెడుతూ ఉంటాడు. అయిపోతున్నాయి, ఇంకా 10 ఉన్నాయి, 5 ఉన్నాయి, ఒక్కటే ఉంది, అయిపోయాయి అని కూడా అంటూ ఉంటాడు. కానీ లాస్ట్లో అంటాడు, ఏం పర్వాలేదు, 5,000 మళ్ళీ ఆర్డర్ పెట్టాం, మీకు ఒక్క వారంలో మళ్ళీ డెలివరీ చేసిస్తామని మనల్ని తొందర పెడుతూ ఉంటాడు. చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే చాలా మంచివి అనుకుంటా, అందుకే తొందరగా సేల్ అయిపోతున్నాడు, మనం కంగారు పడుతూ ఉంటాడు. కంగారు పడి తొందరపడి మనం ఏం చేస్తామంటే, అమ్మో మనకు దొరకదేమో అని తొందరపడి తప్పు చేసేస్తూ ఉంటాం. అందుకే దేవుడు తొందరపడద్దు, జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి అంటున్నాడు. కీర్తనలు 42వ అధ్యాయం 5వ వచనాన్ని గనక మనం చూసినట్లయితే,
మనుష్యులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు. వారు
కీర్తనలు 42వ అధ్యాయం 5వ వచనంలో, నా ప్రాణమా నీవేలా కృంగి ఉన్నావు, నాలో నీవేలా తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము అని రాయబడింది. అక్కడ భక్తుడు తన ప్రాణానికి చెప్తున్నాడు, ఎందుకు తొందరపడుతున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచు అంటున్నాడు. చాలాసార్లు ఒకవేళ ఆలస్యం అవుతుంది అని తొందరపడుతూ ఉంటాడు. దేవుడు చూసుకుంటాడు అని వారు నమ్మరు. దేవుని యందు నిరీక్షణ ఉంచమని అక్కడ రాయబడింది. నీవెలా తొందరపడుతున్నావు, నువ్వెందుకు కృంగిపోతున్నావు అని అక్కడ రాయబడింది. తొందరపాటు వల్ల రాంగ్ డెసిషన్స్ అనేవి మనం తీసుకుంటూ ఉంటాం. కాబట్టి దేవుడు మనకి తెలియజేసేది ఏంటి అంటే, తొందర పడవద్దు, కూల్గా ఆలోచించండి. ఎవరైనా మిమ్మల్ని తొందర పెట్టారనుకోండి, ఏదైనా సరే మీరు ఇస్తానన్న దానికంటే ఎక్కువ డబ్బులు ఇచ్చి కొనుక్కోవడానికి సిద్ధంగా ఉన్నారు, మీరు కొంచెం డబ్బులు పెంచితే మీకు వస్తుందని తొందర పెడుతూ ఉండొచ్చు. కానీ మీరు కూల్గా ఏం చెప్పాలి అంటే, పర్వాలేదండి ఇచ్చేయండి, ఉంటే మనం తీసుకుంటామని మనం ఆలోచించి చెప్పడానికి సమయం అనేది తీసుకోవాలి. తొందరపడి ఎవరో తీసేసుకుంటున్నారు, ఎవరో కొనేసుకుంటున్నారు అని మనం కంగారు పడకూడదు. దేవుడు కనుక మనకి ఇవ్వాలి అనుకున్నాడు అనుకోండి, ఖచ్చితంగా అది మన కోసం ఉంటుంది. దేవుడు దాన్ని ఉంచుతాడు. మనం కంగారు పడి తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మన జీవితంలో ఎన్నో నష్టాలను మనం చూడాల్సి వస్తుంది. కాబట్టి దేవుడు మొదటగా సామెతల్లో కూడా తెలియజేశాడు, తొందరపడి నడిచేవాడంట దారి తప్పుతాడంట. మనం కంగారు పడి నడిచామంటే ఖచ్చితంగా దారి అనేది తప్పుతాం. దేవుడు ఏదైతే మార్గంలో మనల్ని నడిపించాలనుకుంటున్నాడో దానికి దూరంగా మనం పడిపోతాం, వెళ్ళిపోతాం. తప్పు త్రోవల్లో ఎంత దూరం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి రావాలంటే కష్టం. కాబట్టి మనం తొందరపడకుండా నిదానించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే రైట్ పాత్లో మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఏ విషయంలో మనం తొందరపడుతున్నాం అనేది చూసుకోవాలి. దేవుని విషయంలో మనం తొందరపడాలి. దేవుని వెతకడం గురించి అయినా, దేవునితో మన సంబంధం గురించి అయినా సరే తొందరపడాలి. భౌతికమైన విషయాల గురించి మనం గనక తొందరపడితే ఖచ్చితంగా మనం పొరపాటులే చేస్తాం. అందుకే కీర్తనాకారుడు కూడా రాయడం జరిగింది, నువ్వెందుకు కృంగిపోతున్నావు, నువ్వెలా తొందరపడుతున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచు అని రాస్తున్నాడు, తన ప్రాణానికి తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు మనకి ఈరోజు తెలియజేసేది ఒక్కటే, నిన్ను భౌతికంగా తొందర పెట్టే విషయాల్ని ఇతరులు నిన్ను నువ్వు పొరపాటు చెయ్యాలని ఉద్దేశించారనుకోండి, తొందరపడుతూనే ఉంటా. నువ్వు కనుక తొందరపడితే ఖచ్చితంగా వారు అనుకునేది నువ్వు నెరవేరుస్తావు. కానీ దేవుడు అదే చెప్తున్నాడు, నువ్వు తొందరపడద్దు అంటున్నాడు. ఖచ్చితంగా ఆలోచించి కూల్గా నిర్ణయాలు తీసుకోమంటున్నాడు. చాలామంది వారి జీవితంలో ముఖ్యమైన విషయాల గురించి తొందరపడి తీసుకున్న నిర్ణయాలు తర్వాత వారు బాధపడేలా చేస్తారు. అలా నువ్వు బాధపడకూడదు అని దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, దేవుడు ఉన్నాడు, తగిన సమయంలో నాకు కార్యం చేస్తాడు అని దేవుని మీద నువ్వు కనుక ఆధారపడితే ఖచ్చితంగా దేవుడు తగిన సమయంలో నీకు జరిగిస్తాడు. అలా కాకుండా నువ్వే తొందరపడి నీ నిర్ణయాలు నువ్వే తీసుకున్నట్లయితే ఖచ్చితంగా పొరపాట్లు చేయడానికి వీలుంటుంది. ఈ తొందరపాటు అనేది భయం వల్ల కలుగుతుంది. ఉంటుందో ఉండదో, జరుగుతుందో జరగదో, ఏమవుతుందో, దొరకదేమో అనే ఆలోచనలు వాడు నీకు పెట్టడం వల్ల నువ్వు తొందరపడతావు. నీకు తొందర, భయము ఇవన్నీ వచ్చాయి అంటే ఖచ్చితంగా వాడి వల్ల. సాతాను కూడా నీకు ఈ భయాన్ని, తొందరపాటుని పెట్టడం వల్ల నువ్వు కంగారు పడి తీసుకునే నిర్ణయాలను నష్టం కలిగిస్తున్నాయని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనం కంగారు పడవద్దు, నిదానించి ఆలోచించి నిర్ణయం తీసుకోమంటున్నాడు. దేవుని విషయంలో మనం కంగారు పడవచ్చు. అంటే దేవుణ్ణి నువ్వు నమ్మడం కావచ్చు, ఆయనలో నువ్వు ఎదగడం కావచ్చు, ఆయన యందు నువ్వు విశ్వాసం కావచ్చు, ఏదైనా ఆధ్యాత్మికమైన విషయాల గురించి నువ్వు తొందరపడాలి, భౌతిక విషయాల్లో నువ్వు నెమ్మదించాలి అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు దేవుడు మనకు తెలియజేసిన విషయం ఒకటే, తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు, దానికి వచ్చే నష్టాన్ని నువ్వు అనుభవించకూడదు అని దేవుడు ఆలోచిస్తూ ఉన్నాడు. కాబట్టి నిదానించి నిర్ణయాలు తీసుకోండి అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అటువంటి కృప మనకు దేవుడు అనుగ్రహించిన గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం. మహాగణానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ దినం ప్రభా మీరు మాకు తెలియజేసిన సత్యాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మా భౌతిక విషయాల విషయం ప్రభా మేము తొందరపడుతున్నామేమో, నిదానించి ప్రభా ఆలోచించడానికి మీ కృపను చూపించండి అయ్యా. భక్తుడైన అబ్రహాం విషయం మీరు మాకు చూపించిన విధానం బట్టి మీకు వందనాలు. భయం వల్ల కలిగే తొందరపాటు వలన తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నాము ప్రభా. భయాన్ని పుట్టిస్తున్న అపవాది మా దరికి చేరకుండా మీరే సహాయం చేయండి. తొందరపడకుండా ప్రభా, తొందరపాటు నిర్ణయాలు మేము తీసుకోకుండా మీరే సహాయం చేయమని అడుగుతున్నాం. మీ కృపను ప్రతి బిడ్డ చుట్టూ కుమ్మరించమని అడుగుతున్నామయ్యా. వారి జీవితాల్లో ప్రభా మీ కార్యాన్ని జరిగించి నడిపిస్తున్న విధానం పట్టుకుని నీకు వందనాలు. ప్రతి ఒక్కరి అవసరతలు అక్కతులు మీ మహిమసులు తీరుస్తున్న విధానం పట్టుకుని నీకు వందనాలు. ముఖ్యంగా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్న వారిని గాయపు నష్టాలతో మీరు ముట్టి స్వస్థపరిచిన విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ కృపను ఆ ప్రతి ఒక్కరి జీవితాల్లో కుమ్మరించమని అడుగుతున్నామయ్యా. మీరే వారు తోడుగా ఉండి ప్రభా నిదానించడానికి, నిదానంగా ఆలోచించడానికి, తొందరపడకుండా మీ కృపను ప్రతి ఒక్కరి జీవితంలో మెండుగా చూపించమని అడుగుతున్నాము. తొందరపడి తీసుకునే నిర్ణయాలు మాకు నష్టాన్ని కలుగు చేస్తాయని మీరు మాకు తెలియజేస్తున్నారు. నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మీరే ఆది నుంచి అంతం వరకు అధ్యక్షత వహించిన విధానం పట్టుకొని నీకు వందనాలు చెల్లిస్తూ ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు వారి నామములో వేడుకుంటున్నాం.